Typhoid వచ్చిందా మీకు? వైడల్ టెస్ట్ పాజిటివ్ వచ్చిందా? సో టైఫాయిడ్ వచ్చిందని కన్ఫర్మ్ అవ్వకండి. ఈవెన్ వైడల్ టెస్ట్లో మీకు పాజిటివ్ వచ్చినా మీకు టైఫాయిడ్ లేనట్టే. సో మన ఇండియాలో టైఫాయిడ్ అనేది పెద్ద స్కామ్. మీకు ఇంకా ఊర్లల్లో, పల్లెటూర్లలో ఇది ఒక పెద్ద స్కామ్ లాగా నడుస్తుంది. ఎందుకంటే టైఫాయిడ్ అనేది మనకు డెంగ్యూ అనేవి ఎండమిక్ డిసీజెస్ లాగా మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో చాలా ప్లేసెస్లో ఈ ఫీవర్ వచ్చిన వెంటనే మనకు కొద్దిగా వైడల్ టెస్ట్ పాజిటివ్ అని కనిపిస్తుంది. ఎందుకంటే మన బ్లడ్లో ఆల్రెడీ ఈ గుణం ఉండడం వల్ల. సో ఈ ఎండమిక్ డిసీజెస్లో ఇలానే కనిపిస్తూ ఉంటాయి. సో ఫీవర్ రాగానే మనకేదో హండ్రెడ్ వన్ నాట్ వన్ ఉండగానే మీరు వైడల్ టెస్ట్ చేయించేసుకొని టైఫాయిడ్ వచ్చేసిందని విపరీతమైన యాంటీబయాటిక్లు వేసేసుకొని యాంటీబయాటిక్ రెసిస్టెంట్గా తయారవుతున్నారు. అంటే అనవసరంగా మీరు యాంటీబయాటిక్ వాడడం వల్ల అవసరమైనప్పుడు అవి పనికి రాకుండా పోతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా మీకు ఫీవర్ అనేది gradually one nought one, one nought two, one nought three, one nought four అట్లా ఉండి one nought three, one nought four మధ్యలో కంటిన్యూస్గా ఉంటే అప్పుడు మీకు వైడల్ టెస్ట్ చేయించుకున్నప్పుడు పాజిటివ్ వస్తే అప్పుడు దీంతో పాటు మీకు కడుపులో అబ్డామినల్ పెయిన్తో పాటు లూజ్ మోషన్స్, డయేరియా అయితే దాన్ని మనం కన్ఫర్మేషన్గా తీసుకోవచ్చు. అంతేగాని ఊరికే ఏదో ఫీవర్ వచ్చింది పోయి ఏదో టెస్టులు చేయించేసుకున్నాము, వైడల్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది కాబట్టి ఇది టైఫాయిడ్ వచ్చేసింది అని చెప్పేసి మీరు అనవసరంగా యాంటీబయాటిక్లు వాడకండి. సో ఎందుకంటే ఇది ఒక పెద్ద బిజినెస్ లాగా స్టార్ట్ అయింది మారుమూల ప్రాంతాలలో. కాబట్టి ఈవెన్ మీకు ఎప్పుడైనా డెంగ్యూ వచ్చినప్పుడు కూడా మీరు టెస్ట్ చేసి చూడండి, వైడల్ పాజిటివ్ అని కనిపిస్తుంది. సో కాబట్టి ఇవి ఎండమిక్ డిసీజెస్ అంటాము. ఎలాగో ఇప్పుడు మనకు వైరల్ ఫీవర్స్, ఈ ఫీవర్స్ అన్నీ సీజన్ కాబట్టి ఊరికే ఏదో ఫీవర్ రాగానే వన్ నాట్ వన్ హండ్రెడ్ ఉండగానే టెన్షన్ పడిపోయి అనవసరంగా ట్యాబ్లెట్స్ అయితే వాడకండి. మీకు తెలిసిన డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. పర్టికులర్గా ఊర్లల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడకండి. మీకు హోమియోపతిలో the best remedies ఉన్నాయి. టైఫాయిడ్, మలేరియా, ఈవెన్ మనకు కరోనా అప్పుడు కరోనా కూడా మనకు తగ్గించిన కేసెస్ కూడా ఉన్నాయి. అండ్ డెంగ్యూ మీకు ప్లేట్లెట్ కౌంట్ ఎంత తగ్గిపోయినా మీకు గ్రాడ్యువల్గా ఇమ్మీడియట్గా పెరగడానికి హోమియోపతిలో the best remedies ఉన్నాయి. చాలా కేసెస్లో ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా తగ్గిన కేసెస్ ఉన్నాయి. భయపడకండి, అనవసరంగా యాంటీబయాటిక్లు వాడకండి. I'm doctor Satish.